ఆగు,
బరిగొడ్డు కొరకు రావద్దంట. వెళ్ళు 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 వెళ్ళు
నీ ఇష్టమా? నీ ఇష్టమా?
వెళ్ళు.
సరే ఆగు. ఇప్పుడు నీట్గా, ఇప్పుడు నీట్గా.
పట్టాలా ఉంటాయా? నువ్వేసుకొని కులుకునే పట్టాలా ఉంటాయా? నువ్వేసుకొని కులుకునే.
ఏయ్ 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 ఆగు, ఏయ్ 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 ఆగు.
రావద్దంట. రావద్దంట.
పాలు రాకుండా పేడ వేయకుండా ఇంటి నుంచి చేస్తా. పాలు రాకుండా పేడ వేయకుండా ఇంటి నుంచి చేస్తా. పంచాయతీ వెళ్దాం ఫస్ట్, పంచాయతీ మేడం రా వెళ్దాం రా మేడం రా. పంచాయతీ వెళ్దాం ఫస్ట్, పంచాయతీ మేడం రా వెళ్దాం రా మేడం రా.
మరి లేత నాడాలు ఎద్దులు కొట్టే నాడాలు బరిగొడ్డు కొట్టేది.
ఇప్పుడు
మరి లేత నాడాలు ఎద్దులు కొట్టే నాడాలు బరిగొడ్డు కొట్టేది.
చెక్క పీస్ మిఠాయి ఎవడు చదువుతుంటే అర్థం కాదు. చెక్క పీస్ మిఠాయి ఎవడు చదువుతుంటే అర్థం కాదు.
కింద కావులు పెట్టేవాళ్ళగా ఒకటి అంటారు యాదవ్.
మరి
కింద కావులు పెట్టేవాళ్ళగా ఒకటి అంటారు యాదవ్.
బరిగొడ్లు నాడాలు కొట్టియాలని చెప్పి
అరే నీ అమ్మ ఎద్దులు కొడతారు నీ లంజ ఉడుకుని చెప్పింది. ఎద్దులు కొట్టేది బరిగొడ్డుకు నాడాలు కట్టేందిరా రే.
బరిగొడ్డు నాడు కొడతారా? బరిగొడ్డు కొడతారా?
కొత్త రూల్స్ వచ్చింది.
ఏ కొత్త వస్తుంది
ఏ కొత్త రూల్స్ నీ అమ్మ ఎవడు యాదవో మంచోడు నువ్వు. నీ జన్మ పాడుగాను.
మొన్న బరిగొడ్లు నడిచి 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 నాడాలు కూలిపోయినట్టు తెలుసు కాలుకి.
బరిగొడ్డు కాదు ఎద్దులకి రా కొట్టేదిరా యాదవా.
ఎద్దులు కొడతారయ్యా, బరిగొడ్లు కూడా వచ్చింది ఇప్పుడు రూల్స్.
ఎవడు నీ చెప్పిందా అసలు?
మన మొన్న మన పంచాయతీలో బర్రి కాలు వచ్చిపోయి పురుగులు పట్ల పురుగులు పట్టింది చూసావు నువ్వు, మొన్న చచ్చిపోయింది బర్రి.
ఎవడు చెప్పిండాడు? ఎవడురా ఎవడురా దారిద్రుడా? పోరా పోరా. బరి పురుగులు పడిందంటే చచ్చిపోయినాక పురుగులు పడక ఏం పడతారు? బరి పురుగులు పడిందంటే చచ్చిపోయినాక పురుగులు పడక ఏం పడతారా?
అట్ట కాదు, కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చింది.
కాడుకా ఏ కాడుకు వచ్చింది?
ఇన్ఫెక్షన్ వచ్చిందా?
ఆ కాలు వచ్చబోతుందా?
వచ్చింది.
నడిచింది నడిచింది అక్కడ నడిచిందిగా, అప్పుడు మరి కుళ్ళిపోట్ల గోరు
నడుస్తుంది.
ఏ ఏంద్ర కూలిపోయేదా? గోరు కూలిపోయేది ఏంది? కూలిపోయేదింద్రా?
అర్థం అవుతుందా లేదా? సరే కానీ మాట చెప్పేది నేను, మాకు వచ్చిందయ్యా
ఏంద్ర కూలిపోయేదా?
ఏమొచ్చింది?
వచ్చింది.
పంచాయతీలో ఆర్డర్ వచ్చింది, ప్రతి బరుగొడ్లకి నాడాలు కొట్టమన్నారు.
ఆర్డర్ వచ్చిందంటే ఈడు నాడాలు కొట్టాలా?
బరిగొడ్లు నుంచి నాకు చూడు, ఈ స్ప్రే కొట్టంగా కింద పడిపోయింది అది బర్రి.
నా ఏం బరి పడిపోద్దా? అసలు ఈ లంచోడికి ఏదో ముందు తెచ్చాడు మన బరి కొట్టు చంపుతానికి.
అంతా తెచ్చుంటాడు.
ఈడ ముందు తెచ్చాడు ఈడ యాదవా.
యో బర్రిగొడ్లు పడిపోతాను ముందు ఇది ఎందుకు
పడిపోయేంద్రా? పడిపోతానికి తెచ్చేవారు ఏదో చంపుతానికి మా గొడ్డు నెట్టి చంపేటట్టుండు. వెళ్ళరా నీ దండం పెడతావు.
చంపతా కాదు బాబాయ్, మాట చెప్పేది నేను.
మరి లేత నాడాలు ఎద్దులు కొట్టే నాడాలు బరిగొడ్డు కొట్టేది. మరి లేత నాడాలు ఎద్దులు కొట్టే నాడాలు బరిగొడ్డు కొట్టేది.
ఇప్పుడు కాలు కట్టేరు పడాలి అయ్యి, అది పాత రోజులు.
పడాలి పాపా
ఇది కొట్టంగానే పడిపోతుంది అది.
ఓ ఏమో ఈడేదో మొత్తం ముందు ఏదో తెచ్చాడు ఈడు.
పడి తెచ్చి
ఏ పోరా
కొత్త మంది కాదు
ఏం మరి
ఏ పోరా మరి ఏంద్ర లేత బరిగొడ్డు కొట్టంలో పడిపోయిందిరా.
బర్రిగొడ్లు 10.
బరిగొడ్డు కొట్టంలో పడిపోయిందిరా.
మరి నువ్వు తాడు కట్టేసి పడే కింద.
కాలేసుకొచ్చి కొట్టేసింది. బరిగొడ్డు కోవడానికి కొడతాంట్రా?
మా కొడుకు కొట్ట బరువు కొట్ట.
బరిగొడ్డు కోవడానికి కొడతాంట్రా? ఏదో నాకు ఏదవా పో.
మరి అంతే, మరి నేను నాడలు అట్టు కొట్టాలి.
ఎట్ట కొట్టాలి? చేత్తో కొట్టాలి. ఏది ఎద్దులకి కొట్టేది? బరిగొడ్డు కదరా.
యో ఎద్దులు కాదు, పంచాయతీలో చెప్పారు కదా రాత్రి.
రే ఎవడురాడా? ఆడెవడురా? ఆడు ఒక ఏదవా, నువ్వు ఒక ఏదవా?
ఇగో ఇవన్నీ మాకు వద్దా, మాకు వద్దు చెప్పేది నేను చూడరా.
ఈడు ఈడు కురవరా పో పో. ఏంద్ర
ఏం చెప్పేది?
మళ్ళీ నా టైం అవుతుంది, అర్థమైందా?
చెప్పేది నువ్వు?
మీ మొత్తం 40
అయితే అయితే అవునే అవునే నీకు మాకు ఏమైనా వాదన అయింది దగ్గర యాదవ నాకు యాదవ.
బరిగొడ్లకి ఎప్పుడు కొట్టాలి నేను?
నాలుగు గొడ్లకు కొడతాడు. ఏ బరిగొడ్డు కొట్టించుకుంటే మేము నువ్వు కొడతానికి వచ్చా?
ఇప్పుడు ఆ పంచాయతీలో 10 మంది వాటిని కొట్టొచ్చా.
10 మంది వాళ్ళకే కొట్టు, వాళ్ళ వాళ్ళ కాళ్ళ కన్నా వాళ్ళ చేతులు కొట్టురా
కొట్టు ఏడంటే కొట్టు పోయి.
సరే నీ కాలు కొడతా.
యాదవ. నా కాళ్ళకి ఎందుకు యాదవ? నేను బాగా నడుతున్నాను రా యాదవ, నాకు యాదవ.
నీ కాళ్ళకి కాదు బరిగొడ్లు కాళ్ళకి.
ఏ మా బరిగొడ్డుకు ఏమవుతుంది పోరా, మా బరిగొడ్డుకు ఏమవుతుంది పోదు, మేము మాకు వద్దు లేదు.
ఇగో మాకు ఇదంతా అనవసరం. ఆగు చెప్పేది నేను, మేము ఊరినే కొడతాం, డబ్బులు ఇస్తున్నాం ఏమన్నా
ఏ డబ్బులు గిబ్బులు పోవా. ఏంద్ర నువ్వు చెప్తాను?
నీకు ఎన్ని అనవసరం అబ్బాయి, చెప్పేది నేను పంచాయతీలో చెప్పింది చేయాలంతే.
ఏ ఏంద్రా నువ్వు చెప్పేదే? ఏంద్ర నువ్వు చెప్తే చేసేది, నేను
లే ఇగో
అక్కడ మేము కొట్టమా?
చేసేది ఏంద్ర?
ఇగో నీకు మర్యాద చదువుతాను నేను.
ఏ పోరా, నువ్వు చెప్పేంద్ర యాదవ?
పంచాయతీలో లెక్క చెప్పాలి నేను బరిగొడ్ల.
చెప్పు లెక్క, పోయి లెక్క చెప్పుకో.
ఏదో నువ్వు పంచాయతీ చెప్పేది,
మాకేనాట
ఇగో ఇగో పంచాయతీ లెక్క అంటే నాకు పంచాయతీలు డ్యూటీ అయ్యా,
పంచాయతీ చెప్పేది ఏంద్రా? ఏంది నీ పంచాయతీ
డ్యూటీ
అర్థమైందా?
డ్యూటీ?
డ్యూటీ అయితే ఏం చేస్తావు? డ్యూటీ అయితే
రైతుల్లో పొలాల కాడ నుంచి బర్రెగొడ్లు, కోళ్ళు, మేకలు అన్నిటికి ఏ సమస్య వచ్చి నేను రావాలి.
ఈడు రావాలి, ఈడు దెంగుతానికి ఏదో డబ్బులు దెంగతానికి ఏదో వేసా.
డబ్బులు నేను దెంగటం కాదు, మరి నా శాలరీ ఎట్టిస్తారు?
మరి లేకపోతే ఏంద్ర చేసా? నీ సార్ అయిపోతే నీ కోళ్ళు మేపుకో రాలేదు, గొడ్డు మేపుకో మా దగ్గరికి వస్తాయి.
రేపు నువ్వు వచ్చి నన్ను అడగ నువ్వు.
సార్ అయిపోతే నీ కోళ్ళు మేపుకో రాలేదు, గొడ్డు మేపుకో మా దగ్గరికి వస్తాయి. నువ్వు మా దగ్గరికి వస్తావు ఇంద్ర?
అవునయ్యా, గొడ్లు మేపు కోళ్ళు మేపు వాళ్ళకి ఏం తెలుసు?
మేము తెలిసింది నీకు తెలుసా?
ఈడేదో దాటలేనట్టు పెద్ద సహాయం చేసేవాడు వచ్చినట్టు వచ్చావు.
నీకు తెలుసా?
డాక్టర్ కాదు, పంచాయతీలో నేను అన్ని పనులు చేస్తాను, నీకు అర్థం కావట్లా.
ఏ పోరా, ఏదో నువ్వు ఏ పనులు నువ్వు చేసేది? నువ్వు చేసేది అన్నీ ఏదో ఫోన్ దగ్గర మంచి పని ఒకటి ఉందట్రా.
ఇగో మర్యాద చదువుతాను నేను, అర్థమైందా?
ఏం చేస్తావు మరి?
ఏది మర్యాదరా?
మరి అంటే
ఏంద్రా మర్యాద? నీకు నాకు మర్యాద ఇంద్రా? నేను రావద్దంటే ఎత్తుకొస్తున్నావురా?
ఇగో బర్రెగొడ్లకు నాడాలు కొట్టిమన్నారయ్యా, నాకయ్యా.
ఏయ్ పగిలి దీన్ని నడిపి అనుకున్నావు.
ఓగా చెప్పేది నేను, దాంట్లో 20 బరిగొడ్లు ఉన్నాయి, నీ 20 నీ 20 40 బరిగొడ్లు ఉన్నాయి మీకు.
ఎలా
మాకు అనవసరం, మేము కొట్టుకోం.
నువ్వు కొట్టించేది ఏంది? నీకు కొడతాను వెళ్ళి. గో నాకు రేపు పొద్దున కల్లా పంచాయతీ మొత్తం లిస్ట్ ఇవ్వాలి మేము.
ఏ లిస్ట్ ఇచ్చుకో, ఎవరిదైనా బరిగొడ్లు లేకపోతే నువ్వు కొనుక్కో, ఇచ్చుకో.
కొట్లు
ఇగో నీ చదువుతున్నా మర్యాద చదువుతున్నా, గంగి
ఎవడు బరిగొడ్డుకి ఇస్తా? ఏ
ఏం చేస్తాను?
పెరిగి కొట్టేవాడా?
పోరా, నీకు నాకు మర్యాద, పోరా, నీకు నాకు మర్యాద,
ఏయ్
ఏం చెప్తాను మర్యాద?
పోరా యాదవ నా యాదవ.
ఇగో
ఏ
ఓవర్ యాక్షన్ చేయకురా.
బరిగొడ్లు ఇప్పుడు నాకు ఏంది, నాకు ఇదంతా ఏంది మరి? రాని చెబుతున్నారు, రాని మీరు వచ్చి
ఎవరు చెప్పమంటావు?
ఎవడికి మేము చెప్పేది?
పంచాయతీలో విఆర్ఓ చెప్పొచ్చి,
పోయి చెప్పుకో,
పంచాయతీ లేదు, ఏ రావలేదు, పోరా.
సెక్రటరీ చెప్పొచ్చి ఈ మాట, అయ్యా మేము పాలు పిండుకుని అమ్ముకుంటున్నాము,
ఎవడు చెప్పు? చక్కెర కాదు, మా ఇష్టం రా,
మాకేం అవసరం?
పేడ అమ్ముకుంటున్నాము, మా బరిగొడ్లు పోతే ఏంది మాకు అని చెప్పి వెళ్ళి.
అమ్ముకుంటున్నాం. ఎవడా ఆడు ఆడు నువ్వు ఇస్తావేంది? ఆడు నువ్వేం డబ్బులు ఇస్తున్నాడు మాకు?
ప్రభుత్వం మీ మంచి కూర వచ్చింది, అర్థమైంది నీకా?
ఏ ప్రభుత్వం వద్దులేరా, నీ ప్రభుత్వం వద్దు, నువ్వు వద్దే పోరా. నువ్వు ప్రభుత్వం పోరా.
చెప్పేది నేను రెండు కట్టలు సిప్స్ కూడా ఇప్పిస్తా వాటికి.
ఈ ప్రభుత్వం అంటే ఈడు యాదవ నా యాదవ.
మా షిప్స్ పోవాలి స్వామి.
అరే ఇంకా
ఏది
ఈడేదో ముందు తెచ్చి ఏదో
మిక్సరు
మిక్చర్ వద్దు మాకు, మేము కొనుక్కుంటాం.
బరిగొడ్లు తెచ్చి ఏదో సంపదానికి వచ్చినట్టుండవారా గొడ్డునాయాడు.
కానీ
నేను పంపించేసి నీ బరిగొడ్లు ఏమన్నా చెప్పు, ఫ్రీగా
ఏడా ఏడా
ఎవడు బరిగొడ్డు?
కొడతా.
ఎవడు బరిగొడ్డు? ఏ బరిగొడ్డురా? ఏ బరిగొడ్డు కొడతా?
2 నిమిషాలు అయిపోతుంది.
ఏ మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు. ఏ మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు.
నువ్వేంది నువ్వు చెప్పేది ఏంది? నువ్వు ఆగు ఆగు.
రోజు కేసు నువ్వు రోజు కేసు వేసుకుంటుంది.
బరిగొడ్డు కడకలేదు, కొట్టి పడతాను నాయాల యాదవ యాదవ నాయాల.
సరే నేను కొట్టొద్దా?
ఎవరు ఏది కొట్టిమంట?
వెళ్దాంపా. నాడలు కొట్టి
ఏం కొట్టిండ్రా? నా బరిగొడ్డు కొట్టిండు.
ఏట్లు కొట్టిస్తా మరి.
ఏ ఇటు కొట్టిండు? ఎద్దులకు దొన్నలకు కొడతారు రా. బరిగొడ్డు కొట్టేది యాదవ.
ఏంది ఎద్దులకే కాళ్ళు ఉన్నాయా, బర్రెలు లేవా?
బరిగొడ్డుకుంటాయి కాళ్ళు ఉంటాయి అట్లా.
ఉంటాయి.
అయ్యా రోడ్ల మీద నడిచే ఏమో ఏడ ఇసుకలో నడిచే గొడ్డు అయ్యా.
ఈ రోడ్ల మీద తీసుకెళ్తున్నావు బైపాసుల్లో.
రోడ్డు మీద తీసుకెళ్ళిన బాధ లేదురా మా బరిగొడ్డుకి.
ఇవన్నీ నాకు అనవసరం అయ్యా.
ఏం చేస్తావురా?
వాటికి నాడలు కొట్టమన్నారు.
కొట్ట నీవు పో.
నువ్వు వచ్చి చెప్పేది మీ ఇద్దరు వచ్చి తోకలు పట్టుకున్నట్లు
చెప్పు, ఎవరు
ఎవరు తోక పట్టుకున్నా అసలు
నేను నాడ కొడతా.
ఏ నువ్వు కొట్టాను నాడు?
రాని బరిగొడకే రానివురా, నేను బరికాడికే రా. నేను చెవులో గివులేదా?
సరే చెవులు పట్టుకొచ్చి రా. చెవు ఇగో ఇప్పుడు నిలబడి ఉన్నాయి చదువుతున్నా నేను.
ఏం ఏం చేస్తా నిలబడి ఏం
ఏంది
కొడతాది
చేస్తావు? అది
చెక్క పీస్ మిఠాయి ఎవడు చదువుతుంటే అర్థం కాదు. చెక్క పీస్ మిఠాయి ఎవడు చదువుతుంటే అర్థం కాదు.
అరే పోరా, దూదేకులు మోకున్నాయలా ఏంద్ర నువ్వు చెప్తే మేమే ఏంద్రా యాదవనాయాల యాదవనాయాల.
నేనా ఇగో మళ్ళీ మర్యాద చదువుతుంది. ఇప్పుడు నేను కొడతా వెళ్ళి పంచాయతీ టైం అయిపోయిందో మళ్ళీ దసరా సెలవులు ఇస్తున్నారు, అందరూ వెళ్ళిపోతారు మళ్ళీ.
ఏం మర్యాదరా నీకు? పంచాయతీ లేదు గించాయతీ లేదు వెళ్ళరా రే. ఏ వెళ్ళే, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, ఏదో కొప్పలు తింటారు లేకపోతే యాదవనాయాల.
పోనీ నువ్వు పో.
కొంపలు కాదు, మాకు విజిటింగ్కి మళ్ళీ వేరే ఊరు వెళ్ళాలి మేము,
పోరా ఈడు
వెళ్ళు వెళ్ళరా ఏ ఊరు
నాన్నలు కొడతాకి.
ఏడ ఏడు దెంగేవాడు వెళ్ళి ఒక పెట్టు పెట్టి పెట్టి దెంగొచ్చుకో పో. పోరా నువ్వు యాదవనాయాల.
ఎట్లా ఒకసారి ఎట్లా చూసావు నువ్వా?
ఏ నేను ఎట్టుంటే నీకు పో.
అసలు ఒకసారి పంచాయతీలు కానొద్దురా, రా మా మేడం రా మందరా నేను
ఏ ఏంది పంచాయతీ లేదు నీకు గించాయతీ ఏ మీ మేళం లేదా?
మాకే అవసరం రావాలని, మాకే అవసరం.
మీ మేళంకి రెండు కొమ్ములు వచ్చినాయి. మీ మేళం రమ్మంటే నేను వస్తాను.
ఒకసారి వెళ్దాం రా మేడం కాడకు రా.
నాకేమో రెండు కొమ్ములు వచ్చినాయి, రమ్మంటే నువ్వు రమ్మంటే వస్తానుకే.
ఒక
నేను వస్తానండి పోరా.
ఎవరు రమ్మంటే వస్తా?
నేను రాను. ఎవరు చెప్పినా రాను, ఎవరు చెప్పినా రాను పో.
ఎవరు రమ్మంటే వస్తా ఏంది? మా మేడం చెబుతా రావు నువ్వా?
రాను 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 రా.
ఎందుకు రావంట నువ్వు? పంచాయతీలో మేడం చెబితే రావాల్సింది ఎవరైనా.
ఏ రాను రా.
రాకపోతే ఏం చేస్తారా?
ఏ మేము రావాల్సినంత అవసరం లేదు.
రాకపోతే ఏం చేస్తారా?
రాకపోతే పంచాయతీ చేయలేస్తారు మిమ్మల్ని.
ఎవడు నువ్వు వెళ్ళేసేదే?
ఎవడు వెళ్ళేది?
ఎవడు వెళ్ళేస్తావు నువ్వు?
ఎవడు ఇప్పుడు
ఎవడు వెళ్ళేస్తా?
మీ ఇద్దరినే
వెళ్ళేస్తారట
ఏ పో, వెళ్ళేసినప్పుడు చూద్దా పో.
అసలు మీ అసలు కాదు, మీరు ఎందుకు నా మాట?
నీ మాట నీ వినేదేంద్రా?
అసలు ఎవరు
నీ బర్రెలు కొడతా వచ్చారు
ఏ నా బర్రెలు కొద్ది ఎవడో కొట్టుకోరా పోరా.
అసలు మీరు మీకు చెప్పేది నా పని నేను చేసుకుంటా.
లగెత్తనా ఎక్కడికి నువ్వు చేసేది
ఆగు ఆగు
ఏ పని నువ్వు చేసేది? బరిగొడ్డు కాడకు రావద్దా?
మగోళ్ళు కూడా
అబ్బాయి, నాకు అనవసరం ఆగు.
బరిగొడ్డు కాడకు రావద్దు అన్న నిన్ను. బరిగొడ్లు కాడకే రావద్దు నువ్వు.
ఫ్రీ నాడాలి బాబాయ్.
ఫ్రీ అవుతుంది ఏమవుతుంది మాకు.
ఈ నాడాలొద్దు, గేటి నాడాలొద్దు పో ఏలు.
కాకులు పట్టు మొహం నేను చెప్పలేకపోతున్నా, పో వెళ్ళు.
ఏ ఏ ఏంద్ర కాకులు పట్టేవాడు ఏంద్రా?
మరి అట్లా ఏంది మరి చెబితే అర్థం కావట్లేదు నీకు?
ఏంద్రా? ఏంది ఏంది నువ్వు అందా? ఏంద్ర నువ్వు అందా? కాకులు పట్టేవాడు ఏంది? నీ కింద కాకులు పట్టేవాళ్ళగా పట్టే అంటారు యాదవ్ రేలే.
మరి
నీ కింద కాకులు పట్టేవాళ్ళగా పట్టే అంటారు యాదవ్ రేలే.
మరి బరిగొడ్లకు మంచి పని చేస్తుంటే నువ్వు నడుతుంటే ఇన్ఫెక్షన్ వస్తే నువ్వు అన్న పడతావు డబ్బులు.
ఏంద్ర నువ్వు నా బరి? ఏ నువ్వేనా కడతావా?
మరి మా ప్రభుత్వం కాడికి వస్తారు మీరు, పంచాయతీలోకి వస్తావు మరి నువ్వు?
నువ్వు మీ ప్రభుత్వం కాడకు మేము రావులే పో.
మేము రాము, మేము రావులో
ఏ బా, నీ ప్రభుత్వం కాడకు మేము రాపో.
ఏంది
పో, మేము రావులో పో.
రావు.
మరి పంచాయతీలో మొన్న డాక్టర్ నాడు తీసుకొచ్చారా?
ఎవరు మేము తీసుకురా, మేము
ఎవరు తీసుకొచ్చాడు రా? ఎవరు తీసుకొచ్చాడు రా?
ఇండిషన్ చెప్పి ఇండిషన్ కొత్త ఎట్లా వస్తారు మీకు
తీసుకురా.
ఏ మా సొంత డబ్బులు ఇచ్చి చేసుకున్నావురా.
డాక్టరు? ఎప్పుడు మన పంచాయతీలో వచ్చి మీ ఊరు మొత్తం వచ్చి తిరిగి వెళ్ళాయినా?
మొన్న మా ఊరు మొత్తం రాలే, ఎవరు రాలే దిగా.
ఇదిగో ఇదిగో మాట చెప్తాను,
ఎవడు ఏంద్ర నువ్వు చెప్తామాట?
ఏది నువ్వు చెప్పేది పుట్టాక
నేను మర్యాద చెబుతాను. నేను బరిగొట్లు నుంచున్నాయి కాబట్టి నేను స్ప్రే కొడతాను, పడిపోతాయి, ఇంజక్షన్ చేస్తాను నేను.
ఏంద్ర నీవు మర్యాద? అసలు అసలు నాకు వద్దు, మా బరిగొడ్డు కొట్టద్దు. నువ్వేదో మొత్తం చేసావు, ఏది చేసావు, ఏం చేస్తాను వెళ్ళేవా?
ఇది మత్తు కాదు బాబాయ్.
ఏ పోరా వెళ్ళిపో.
సరే వద్దు కానీ సరే కాలు పట్టుకొని వాయి.
నేను కాలేవు నీ పుట్టుకోమంటావా, దాటి పుట్టుకోమంటావా? నేను కాలేవు నీ పుట్టుకోమంటావా, దాటి పుట్టుకోమంటావా?
బరిగొడ్లు కాలు పట్టుకో
అవసరం లేదు.
మేము పట్టుకో, మేము పట్టుకో.
తన్ను తన్నుకు పడతావు యాదవ నాయాల.
నువ్వు.
పోరా, బరిగొడ్డు కాళ్ళు పట్టుకునేదిరా.
సరే నేను స్ప్రే కొడతా.
ఏ చేయలేదు గీయలేదు పో నువ్వు అసలు.
ఇగో మీకు అర్థం కాదు. ఇప్పుడు నాడలు కొడితే నీకు వచ్చి ఇబ్బంది ఏందే?
ఏ నాకు అసలు నా బరిగొడ్డు వద్దునే వద్దు, మా బరిగొడ్డు వద్దు, నాడాలు
మా కొట్టు నాలుగు కొట్టు, మేము కొట్టు అసలు.
ఇప్పుడు ఆటలేని నీకేందంట?
వద్దు మా ఏం వద్దన్నా అసలు. నువ్వు చెయ్యేసినా కూడా వద్దురా మాకు. నువ్వు చెయ్యేస్తేనే దరిద్రం.
ఇగో నువ్వు అసలు నువ్వు వెళ్ళిపోతుంది చదువుతుంది.
నువ్వు ఈడేందో పెద్ద ఈరుడు వచ్చినట్టు వచ్చాడు.
ఇగో
ఏడ
ఏం చేస్తావు
ఏం చేస్తా?
ఏంది డబ్బులు?
ఏంది?
ఏం చేస్తావు?
ఏంద్రా?
అసలు నువ్వు నీ బరిగొడ్లు చెప్పు ఫస్ట్, నీ బర్రి కొడతా నీకు.
ఏది మా ఏ
ఏ ముసలోడు అని చూస్తుంటే
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఊరికి రెచ్చిపోతున్నా
ఏంది రెచ్చిపోతున్నావు? ఈడేంద్ర రెచ్చిపోతున్నావు? ఏ ఏంద్ర నువ్వు రెచ్చిపోతున్నావు?
కాదు, ఊరికి రెచ్చిపోతావు ఏంది? కర్ర అంత లేవు నువ్వు మళ్ళీ.
రెచ్చిపోతున్నావు.
నువ్వు ఉండాలి, అంత వచ్చింది నువ్వు ఉండవు.
ఈడున్నాడు రా, ఇంత పోరనా ఈడున్నాడు.
పంచాయతీ వెళ్దాం ఫస్ట్, పంచాయతీ మేడం రా వెళ్దాం రా మేడం రా. పంచాయతీ వెళ్దాం ఫస్ట్, పంచాయతీ మేడం రా వెళ్దాం రా మేడం రా.
కొట్టేసారు.
సరే ఆగు, ఆగు, నువ్వు ఆగు, కొడతావు నువ్వా?
ఏంద్రా ఏంద్ర కొట్టేంద్రా
నువ్వు కొట్టు అసలు, నువ్వు ఆగు ఆగు,
ఏంది మరి?
కొట్టేంద్రా చేతి పడతాను నిన్ను. మర్యాద కూడా తెలా నా ఏంది?
నువ్వు ఆగు ఆగు, నువ్వు ఆగు. ఎందుకు కొడతావు నువ్వు?
ఎందుకు కొడతావు?
ఎందుకంటే నువ్వు మా పడతావు.
ఎందుకు కొడతారండి?
ఆటలకి ఏత కొత్తే నీకు తప్ప
మా అయితే వచ్చింది.
మా ఏటకు వద్దురా, ఏ మా ఏటకు వద్దు, పో, నీ
నాడాలు
పురుగులు పడతాయి.
దిక్కున్నా అక్కడ తక్కువ పో.
ఏట్లు కొట్టమంట మరి?
ఎడికి ఎద్దులు కొట్టుకో, లేదా దున్నలు కొట్టుకో.
నాడాలు కొడితే
అందరూ కొట్టాం అన్నిటికి.
మాకు అవసరం లేదని చెప్పు.
పాలు రాకుండా పేడ వేయకుండా ఇంటి చేస్తా. పాలు రాకుండా పేడ వేయకుండా ఇంటి చేస్తా.
నువ్వు బతుకుతా ఉంటారు మా
అయిపోయారంట.
నువ్వు చేస్తావా?
చేతిలో, బతుకుతావా? బతుకుతా పేడ రాకుండా తెస్తా ఉంటాడు, పేడ రాకుండా తెస్తా ఉంటాడు.
నీ గొడ్లు రాలుతాం మేము.
యాదో యాదో పోరా, ఇదేదో పెద్ద దాట రోజు
నీ గొడ్లు రాలుతామా?
ఏది
గొడ్లు రాలుతాను
ఏంటంటే ఈడంతా
నువ్వెందుకు రానిస్తా? నేను అటు వెళ్తా, నేను చేసి వెళ్ళిపోతా.
ఇంకేం చేస్తావు?
ఈడంతా నాడాలు కొడతా అంటే ఏంది నాడాలు కొట్టేది?
సరే మీ ఇగో ఆగు, నువ్వు ఆగు.
ఏ అసలు రావద్దు కొట్టుకెళ్ళి.
సరే ఓ పని చేస్తారా? ఓ పని చేయండి,
ఏం పనిరా, ఏం పని?
ఏం చెప్తా?
మీ ఇద్దరు వచ్చి ఆమె చెప్పండి,
మేము చెప్పరా,
ఎవరికి మాకు
అమ్మ మాకు నాడలు
మేము
చెప్పాలా?
వద్దు, మరి నా ఇప్పుడు నా ఉద్యోగం పోతుంది,
రా పోనీ పోనీ, నీ ఉద్యోగం పోతే కులుకుదురు నా మన కులుకుదురు.
నువ్వు ఇస్తావా? అయింది నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తా.
ఏంది నేను ఇచ్చేది?
సరే దూడకాని కొడతారా? ఈ దూడక ఇగో ఈ ఆగు,
చేస్తాను.
దూరం కొడతావు,
ఈ దూడకన్నా ఆగు.
దూరం దూరం నిన్ను చూసి, దూరం నిన్ను చూసి బిత్తరపోతుంది.
యో ఓ దూడకాని కొట్టి ఫోటో తీసుకెళ్తా నేను.
దూరకొద్దు ఏమవుతుంది నీ ఫోటోలు ఏమవుతుంది?
ఆ చిన్న దూడ కొట్టిన ఫోటో తీసుకెళ్తా. యో నువ్వు ఇవన్నీ కాదు, ఊరుకో, నువ్వు ఆగు.
ఎందుకు నీకే చెప్తున్నా?
ఏయ్ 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 ఆగు.
చెప్పేది ఎవరికి? రావద్దంటే
ఏయ్ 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 ఆగు.
రావద్దంటే నేను రావద్దంటే
ఎందుకు కొడతాడు నన్ను?
ఎందుకంటే నువ్వు పడుతున్నా?
ఎందుకు కొట్టేదిరా? గొట్టుకాడికి ఊరుకోను, గొట్టుకాడికి అసలు ఊరుకోను.
కొట్టుకాడక పంపించారు నన్ను పంచాయతీ వాళ్ళు.
లేదు గొట్టుకాడ లేదు, అది ఆడు నీకు దిక్కు అక్కడ చెప్పుకోండి పోండి.
ఎవరు కొట్టుకు పంపించాడు? ఎవరు కొట్టుకు పంపించారు?
పంచాయతీ వాళ్ళు దిక్కున్నాడు చెప్పుకుంటావా?
రానిట్లేదని చెప్పు, రానిట్లేదని చెప్పు.
ఎంఆర్ఓని తీసుకొస్తా.
తీసుకొని పో,
తీసుకో, అమ్మారు తీసుకో, తీసుకో.
ఇక ఇంకో చదువుతున్నా పంచాయతీలుగో
ఎంఆర్ఐతో కూడా తెచ్చుకోపో, కలెక్టర్ తెచ్చుకోపో. మాకేం భయం లేదు బా.
కలెక్టర్ నువ్వు ఇక్కడ కలెక్టర్ తింటావా?
ఏం చేస్తా, ఏం చేస్తారా? కలెక్టర్ ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు?
కలెక్టర్ నువ్వే చేస్తావు. కలెక్టర్
కలెక్టర్ ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావురా?
కలెక్టరే మరి మీ ఊరు మొత్తం దోమలు గేమలు మందులు కొట్టించింది మొన్న.
ఏమి కొట్టాడు ఈడు, కొట్టాడు ముందు దొంగలు కొట్టాడు. ఆడు ఒక దొంగతావు, నువ్వు దొంగలు.
సరే ఇవన్నీ నాకు వద్దయ్యా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటే చెప్పు.
అందరం దొంగతనం చేసి దొంగతావు డబ్బులు ఈడు.
వెళ్ళిపో. అరఫారి కొట్టు.
కానీ
ఇగో చెప్పేది చెక్కను.
ఏ నువ్వు చెక్కవద్దేమో దూరం వెళ్ళు వెళ్ళు.
యో నాడాలు ఎట్లుంటాయి తెలుసు నీకు?
మాకు తెలియదే, మాకు తెలియదు ఎట్లా
మాకేం తెలుసు నాడాలా,
ఆ నాడాలు
ఉంటుంది.
వీడికే తెలుసు.
కాదు, పట్టాల్లాగా ఉంటాయి ఇప్పుడు నీట్గా.
పట్టాలా ఉంటాయా? నువ్వు వేసుకొని కులుకునే పట్టాలా ఉంటాయా?
ఇప్పుడు నీట్గా.
నువ్వు వేసుకొని కులుకునే, నువ్వు వేసుకొని నీ కాళ్ళకి వేసుకో పట్టాలు వేసుకొని నువ్వు గులుకో.
యో
లేకపోతే మరేం పట్టాలు రావు.
ఆడవాళ్ళు వేసుకున్న పట్టాలు కాదు, నాడాలు.
నాడాలన్న శాతం మాకు తెలుసు. నాడాలు ఇప్పుడు చూసాం మేము. ఇదంతా పట్టాలు ఉంటా అంటే మనకి చేస్తున్నాం.
యో నీతో అసలు నేను మాట్లాడను, నీతో అసలు మాట్లాడను నేను.
నాడాలు కొడితే నాడ పురుగులు పడతాయి, పురుగులు
యో పురుగులా? ఏట్లకి పురుగులు పడవు, పురుగులు పడకుండా
బరి కొట్టుకి. మాకు వద్దు మాడతప్ప
అరే మాకు వద్దన్నాగా, నీకేందిరా, నీకేంది అంత బాధ?
ఒక్క బర్రి కొట్టను నేను.
ఒక్కతే మాకు ఒక్క బార బరి కూడా కొట్టావు.
ఒక్క బర్రి కూడా కొట్టనివరా, నీకేందిరా అంత బాధ? ఎల్లు వెళ్ళిపో, నీ ఉద్యోగం పోతే ఎల్లు, ఊరు మీద అడుగు తిను.
ఏ అసలు నేను చెబుతున్నా,
ఉద్యోగం పోతే
నాకు ఇవి కాదు బాబు, నేను ఒక్క బర్రి కొడతాను.
ఏ రావద్దు, బర్రి కాడికి రావద్దు. లేదా ఈడి తెలదు, ఈడి తెలదు కానీ వెళ్ళు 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 వెళ్ళు, మర్యాద ఉంటుంది వెళ్ళు, మర్యాద ఉంటుంది వెళ్ళు.
ఇగో నువ్వు ఇగో నువ్వెన్ని చేసినా, ఇగో నువ్వెన్ని చేసినా, యో ఇగో నువ్వు ఇసుకుపోతాం కాదు. నేను చెప్పేది నువ్వు మాట చెప్పేది మాట.
ఏ నీకు నాకు మాట్లాడుకో.
ఒక్క బర్రికి పోయినావా?
ఒక్క బర్రి కూడా పోయి నేను పోయి నేను
ఎవరు ఆగు, నీ ఆగు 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 ఆగు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు
నీ ఇష్టమా? నీ ఇష్టమా?
వెళ్ళు వెళ్ళు పంచాయతీ లేదు నాకు గించారు.
సరే ఆగు, పంచాయతీలో మీ ఎవరిని తెరిపిస్తాను.